ఐపీఎల్ రెండు వేల ఇరవై ఐదు వేలంలో ముంబై ఇండియన్స్ విడుదల చేసిన తర్వాత, అంటే ఇషాన్ కిషన్ని విడుదల చేసేసింది కదా! ఈరోజు మెగా వేలం మొదటి రోజులో అంబానీ అంబానీకి అంటే నీతా అంబానీకి చాలా పెద్ద ఎదురు దెబ్బ తగిలింది. అది కూడా ఇషాన్ కిషన్ విషయంలో. అదేంటి అంటే పదకొండు కోట్ల ఇరవై ఐదు లక్షల రూపాయలకు సన్ రైజర్స్ హైదరాబాద్ ఇషాన్ కిషన్ని కొనుగోలు చేసింది. గత వేలంలో పదిహేను కోట్ల చిల్లరకు భారీ ధర పలికినప్పటికీ ముంబై రిటైన్ చేసిన ఆటగాళ్లలో కిషన్ లేడు. ఎస్ఆర్హెచ్ అతని సేవలను పొందే ముందు ఢిల్లీ క్యాపిటల్స్, పంజాబ్ కింగ్స్ కూడా ఆసక్తి కనబరిచాయి. దీంతో Ishan Kishan Indian Premier League యొక్క two thousand twenty five edition నుంచి కొత్త ఫ్రాంచైజీ కోసం మారుతున్నాడన్న విషయం క్లారిటీ వచ్చేసింది. అయితే మెగా ఆక్షన్లో Mumbai Indians wicket keeper batsman Ishan కిషన్ను నిలుపుకోవడంలో విఫలమైంది. జడ్డా, సౌదీ అరేబియాలో జరుగుతున్న ఈ ఆక్షన్ ముంబై ఇండియన్స్ ఆ, కిషన్ కోసం వేలంపాటను అతని బేస్ ధర రెండు కోట్లతో ప్రారంభించింది. అయితే మూడున్నర మూడు కోట్ల ఇరవై లక్షలకు మించి పాల్గొనలేదు. ఢిల్లీ క్యాపిటల్స్ రిషబ్ పంత్ రిటైన్ కాకపోవడం కాకపోవడంతో వికెట్ కీపర్ బ్యాటర్ కోసం ప్రయత్నించింది. పంజాబ్ కింగ్స్తో పోటాపోటీగా వేలంపాట తర్వాత సన్ రైజర్స్ హైదరాబాద్ పదకొండు కోట్ల ఇరవై ఐదు లక్షల రూపాయలకు కిషన్ను సొంతం చేసుకుంది. ముంబై ఇండియన్స్ కిషన్ను నిలుపుకోవడానికి తన రైట్ టు మ్యాచ్ కార్డును ఉపయోగించుకోలేకపోయింది. ఆక్షన్లో ముంబై ఇండియన్స్ ఇషాన్ కిషన్ను రైట్ టు మ్యాచ్ కార్డు ఉపయోగించుకోకపోవడంలో కారణాలు ఉన్నాయి. అదేంటంటే ఈ నిర్ణయం టీమ్ రిటెన్షన్ వ్యూహంపై ఆధారపడి ఉంది. ఆక్షన్ ముందు ముంబై ఇండియన్స్ ఐదు ఆటగాళ్లను రిటైన్ చేసింది. బుమ్రా, సూర్య, హార్దిక్, రోహిత్, తిలక్ వర్మ. ఐపీఎల్ నిబంధనల ప్రకారం ఒక జట్టు ఐదు క్యాప్డ్ ఆటగాళ్లను రిటైన్ చేసిన తర్వాత మాత్రమే ఆర్టీఎం కార్డును అన్క్యాప్డ్ ఆటగాళ్ల కోసం ఉపయోగించాల్సి ఉంటుంది. అందువల్ల ముంబై ఇండియన్స్ కిషన్ను వాడు అంటే తెచ్చుకోవడానికి ఆర్టీఎం యూజ్ చేసుకోలేకపోయింది. ఇషాన్ ప్రధాన ఆటగాడు అయినప్పటికీ అతనిపై ఇతర ఫ్రాంచైజీలు ఆసక్తి చూపించి ముంబై నుంచి లాగేసుకున్నారు. ఇది ఒక రకంగా ముంబై జట్టుకు ఎదురుదెబ్బే.